హాయ్ అండి, welcome to MadhurasReciepe Telugu. కూర పులుసు కూర ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎక్కువ ఆకుకూర వేసేసి కొంచెం కందిపప్పుతో ఇలా మంచిగా కర్రీ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ చేసుకోవడం కూడా చాలా సులువు. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం మనం. సాంబార్ చేయడానికి మనకు కావాల్సింది ఇలా నీట్గా వాష్ చేసి పెట్టుకున్న ఒక కట్ట తోటకూర, అలాగే కొద్దిగా కందిపప్పు, కొంచెం సాంబార్ పౌడర్, అలాగే ఆవాలు, కొద్దిగా మెంతులు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఫస్ట్ ఈ చింతపండుని కొంచెం సేపు నానబెట్టుకొని దీని రసం అనేది తీసి పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానిన కందిపప్పు నీట్గా ఇలా ముందే నానబెట్టేసుకోండి. ఇలా వాష్ చేసి పెట్టుకున్న తోటకూర, ఎక్కువ తోటకూర వేసుకొని కొద్దిగా కందిపప్పు వేసుకొని చేసుకుంటే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ మనం దీన్ని నానబెట్టేసుకుందాం. ఇలా వాష్ చేసి పెట్టుకున్న చింతపండులో కొద్దిగా నీళ్లు వేసేసి కాసేపు నాననిద్దాం. కొద్దిగా హాట్ వాటర్ వేస్తే ఫాస్ట్గా నానిపోతుంది, మనం పిప్పి మొత్తం నీట్గా తీసేయచ్చు. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసి ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. చాలా తక్కువ ఆయిల్ సరిపోతుంది. ఇలా కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోనే ఆవాలు, అలాగే మెంతులు, చాలా తక్కువ మెంతులే తీసుకున్నాను నేను, ఒక ఐదు నుండి ఆరు మెంతులు. ఇవి కొంచెం ఆవాలు చిటపట్లాడనివ్వాలి. ఈ కర్రీ చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీ రెసిపీ ఇది. ఆవాలు ఇలా చిటపట్లాడుతున్నప్పుడే మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న తోటకూరను మొత్తం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలబెట్టుకుందాం. ఆకు తొందరగా ఇదే అయిపోతుంది, దీని వాల్యూమ్ మొత్తం బాగా తగ్గిపోతుంది ఫాస్ట్గా. ఇలా ఒక కట్ట మొత్తం ఆకుకూర నేను వేసేసాను ఇందులో. ఇలా వేసినప్పుడే ఇందులోనే ఉప్పు, పసుపు వేసేసుకోండి. ఒక్కసారి ఇలా కలబెట్టేసి నెక్స్ట్ మనం ఇందులో కందిపప్పు, నానబెట్టుకున్న కందిపప్పు మొత్తం వేసేస్తున్నాను. ఈ వాటర్ అంతా వంపేసుకొని కందిపప్పు వేసుకుందాం.
ఈ కందిపప్పును మనం వే ఏమీ వేయించాల్సిన అవసరం లేదండి. ఊరికే ఒక్కసారి అలా కలబెట్టేసుకొని ఇప్పుడు ఇందులో సాంబార్ పౌడర్ యాడ్ చేద్దాం. ఒక స్పూన్ సాంబార్ పౌడర్ ఒక్కసారి అలా కలబెట్టేసుకుందాం. ఇది ఒక్క నిమిషం సిమ్లో పెట్టేసి మనం ఏదైతే చింతపండు నానబెట్టుకున్నామో దాని గుజ్జు మొత్తం తీసేసి ఇప్పుడు ఆ చింతపండు నీళ్ళు కూడా ఇందులో వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే కాస్త ఇంగు వేసుకుందాం. ఆయిల్లో వేసినా పర్లేదు, ఇలా అయినా వేసుకున్నా సరిపోతుంది. ఇలా ఒక్కసారి కలబెట్టేసి ఇప్పుడు చింతపండు నీళ్ళు అయితే ఏవైతే మనం తీసి పెట్టుకున్నామో ఆ నీళ్ళు మొత్తం పులుపుకు సరిపడా వేసుకోండి. మనం టమాటాలు అలాంటివి ఏం వేయట్లేదు కాబట్టి చింతపండు గుజ్జుతోనే మనకు ఆ పులుపు అనేది రావాలి. ఇలా వేసుకొని స్టవ్ హైలో పెట్టేసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఇవి మునిగే వరకు వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఒక్కసారి కలబెట్టేసి కుక్కర్ క్లోజ్ చేసేసుకోవడమే. ఈ పప్పు ఉడకాలంటే ఒక two to three whistles, two whistles వచ్చినా సరిపోతుంది. బాగా నానితే ఒక టూ విజిల్స్ సరిపోతుంది. నానబెట్టాం కాబట్టి మనకు టూ విజిల్స్ తర్వాత చూద్దాం. ఒకసారి విజిల్ మొత్తం పోయింది కదా, ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, కర్రీ అనేది మంచిగా ఉడికిపోయింది. నేనైతే త్రీ విజిల్స్ రానిచ్చాను. మంచిగా కుక్ అయిపోయింది. పప్పు మొత్తం నీట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఏం చేసేది లేదు. మళ్ళీ కావాలనుకుంటే మీరు పోపు పెట్టుకోవచ్చు, లేదంటే ఇంతేనండి. చాలా సింపుల్ కర్రీ చేయడము. చూసారు కదా, ఈ తోటకూర పులుసు కర్రీ అనమాట. ఇది చాలా చాలా బాగుంటుంది. ఏ మసాలా లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్కి, చపాతీకి, సంగటికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా ఎంత సింపుల్గా కర్రీ చేసుకున్నామో మనం.
మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అయితే ఫాస్ట్గా ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోవాలి అని అంటే ఇది బెస్ట్ కర్రీ అని చెప్పొచ్చు. టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. మనకి మెంతులతోనే సాంబార్ పౌడర్తోనే ఒక మంచి టేస్ట్ అనేది వస్తుంది దీనికి. మనం ఇందులో టమాటా, ఆనియన్ ఇలాంటివి ఏం వాడలేదు. చింతపండుతో మనకు పులుపు అనేది లభిస్తుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అండి తోటకూర పులుసు కూర. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel MadhurasReciepe Telugu.